సో గైస్, గీ వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని అయితే అందరూ లాస్ట్ దాకా చూడండి. నీ అవ్వ వీడియో మాత్రం చాలా ఎక్సలెంట్ గా అద్భుతంగా ఉంటుంది. ఇక దానికన్నా ముందు నేను మీ కేకే క్రికెట్ తెలుగుని నా పాత ఛానల్ అయితే యూట్యూబ్ నుంచి మొత్తానికి డిలీట్ అయిపోయింది. సో కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ పుణ్యం ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్కొక్క సబ్స్క్రైబ్, ఈ వీడియోకి కొట్టే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. గట్లనే ఈ రోజు ఫైనల్ మ్యాచ్ లో మీ సపోర్ట్ ఆర్సీబీ కా లేకపోతే పంజాబ్ కా కింద కామెంట్ చేయండి. చూద్దాం ఎవరు ఏ టీంకి ఎక్కువ సపోర్ట్ చేస్తారో. అవునే ధోని అన్న, ఈ రోజు ఫైనల్లో ఆర్సీబీనా లేకపోతే పంజాబా, ఏ టీం గెలుస్తుంది అనుకుంటాను? ఏ టీం అంటే ఏం చెప్పాలనే హెడ్, రెండు టీంలు కూడా గట్టిగానే ఉన్నాయి. కానీ ఒక విధంగా చెప్పాలంటే ఈ రోజు పంజాబే ఫైనల్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏ గట్లయితే ఈ రోజు ఆర్సీబీ గెలుస్తుందని నేను నీ మీద లచ్చ కడతా. నీ యావ నీకు దమ్ముంటే నువ్వు పంజాబ్ గెలుతుందని నాతో పందెం కట్టే ధోని అన్న, నాతో పందెం కట్టు. నీ యవ్వ కథలు పడుతున్నావా రేటు? క్రికెట్ ని ఎంటర్టైన్మెంట్ లెక్క చూడురా బాయ్ అంటే ఇట్లా పైసలు కడతారు. నీ యవ్వ నువ్వు ఇంకోసారి నాతో పైసలు బీసలు కట్టుడంటేనా నిన్ను సావా మింగుతా. వా నువ్వు కాకపోతేందే ధోని అన్న, నాతో ఇంకా వేరే వారు ఎవరు గట్టరాయింది. అయినా నీ యవ్వ గీరోజు నా జీవితం సంక నాకే దాకా అస్సలు తగ్గేదే లేదు. నీ యవ్వ ఏమంటారు ఆ పిల్లగాయలు, మీ జీవితం కూడా కిట్ల సంక నాకిందా? కింద కామెంట్ చేయర్రి. Okay come on my dear Punjab పిల్లగాయలు, మనం ఐపీఎల్ ట్రోఫీ గెలవడానికి ఒకటే ఒక అడుగు దూరంలో ఉన్నాం. సో ఎట్టైనా గానీ ఈ రోజు ఫైనల్లో ఆర్సీబీని విసుకెత్తనా ఐపీఎల్ ట్రోఫీని మనం సునాయాసంగా ఎత్తుకుంటూ ఊరేగిత్తు పంజాబ్ కి తీసుకోవచ్చు రోయ్. అరే అయ్యరు, నీ ఆశకు హద్దుండాలే, లేకపోతే నీకు కొంచెమైనా సిగ్గు శరం మానం లజ్జైన ఉండాలివా. ఎస్ అవునే కోహ్లీ అన్న, నా ఆశకు హద్దు నాకు సిగ్గు గీ రెండు కూడా అస్సలు లేవు. కానీ మా పంజాబ్ పద్దెనిమిది ఏళ్ల కలను మాత్రం ఈరోజు ఐపీఎల్ ట్రోఫీని గెలిపించి ఎట్టైనా తీర్చుతా. అరే అయ్యరు, నీకు పంజాబ్కు అసలు ఏం సంబంధమే? నువ్వు పంజాబ్ టీంలో వచ్చిందే గీ సంవత్సరము. ఏదో పద్దెనిమిదేళ్ల నుంచి పంజాబ్ టీంలోనే ఉంటూ పంజాబ్ ను ముందుండి నడిపిస్తూ పంజాబ్ ఓటములను నీ భారం మీద వేసుకున్నట్టు నీ ఎవ ఎంతో కథలు పడతానవేంది? నువ్వు ఆల్రెడీ లాస్ట్ ఇయరే కదవా కేకేఆర్ కి క్యాప్టెన్సీ చేస్తూ ఐపీఎల్ ట్రోఫీ గెలిచినావు, మళ్ళా గీసారి కూడా నీ ఎవ నీ కొంచెం సిగ్గుండాలేవా. కోహ్లీ అన్న నీ బాధ ఏందో నాకు అర్థమైతాంది, కానీ ఏం చేయాలి? మా ప్రీతి పాప హగ్గు కోసం ఇక్కడ మూడవ ప్రపంచ యుద్ధమే నడుస్తుంది. ప్రీతి పాప హగ్గు కోసమైనా గానీ ఈ రోజు ఎట్టైనా గానీ మా పంజాబ్ కు ఐపీఎల్ ట్రోఫీని గెలిపిత్తా, ప్రీతి పాప హగ్గును సొంతం చేసుకుంటా. ఏం నీతో మాటలేందే మాకు? అయినా ఐపీఎల్ ట్రోఫీ నువ్వు ఈరోజు ఎవరి దగ్గరికి పోతావు, ఏ టీం దగ్గరికి పోతావు? నేనా ముంబై ఇండియన్స్ దగ్గరికే పోతా. వాగా ముంబై టీం దగ్గర ఏముందే, గా ముంబై టీం దగ్గరికి పోతా అంటావు, కొంచెం మా ఆర్సీబీ టీం దగ్గరికి రారాదు? మీ దగ్గర ఏముందని మీ దగ్గరికి రావడానికి? గదే ముంబై ఇండియన్స్ దగ్గరికి పోతేనా అంబానీ ఉంటాడు, అతని దగ్గర పైసలు టన్నులు టన్నులు లెక్కుంటాయి. సో నేను ముంబై ఇండియన్స్ దగ్గరికి పోతేనా ఒక మహారాజు లెక్క కాళ్ళ మీద కాలేసుకుని పైసల మీద రోజు వండుకోవచ్చు. వాగా ముంబై కాకుండా ఇంకే టీం దగ్గరికి పోతావు? గట్టయితే సిఎస్కే టీం దగ్గరికే పోతా.
వా సిఎస్కే టీంలో ఏముందే అటు పోతా అంటాను? నీ అవ్వ ఇప్పుడైనా కొంచెం ఆర్సీబీ దగ్గరికి రారాదు. ఏ మీ దగ్గర ఏముందే మీ దగ్గరికి రావడానికి? కానీ గదే సిఎస్కే దగ్గరికి పోతేనా ధోని ఉంటాడు, ధోని ఫ్యాన్స్, అందమైన అమ్మాయిలు ఉంటారు. సో నేను సిఎస్కే దగ్గరికి పోతేనా గా అందమైన అమ్మాయిల గుండెల్లో సోఫా వేసుకొని మరీ మస్తు వండుకోవచ్చు. నీ బొందరా ఐపీఎల్ ట్రోఫీ, నీ బొంద. గా రెండు టీంలు కూడా ఈసారి అస్సాంకి పోయినాయి. కేవలం నీ కోసము పంజాబ్ గట్లనే మా ఆర్సీబీ రెండు టీంలు మాత్రమే ఫైనల్ ఆడబోతున్నాయి. సో కాబట్టి ఈ రెండు టీంలలో నువ్వు ఏ టీంకి పోతానుకుంటున్నావు? ఏ దాంట్లో ఏముందే, ఖచ్చితంగా నేను పంజాబ్ టీం దగ్గరికి పోతా, దాంట్లో ఎటువంటి అనుమానమే లేదు. వాళ్ళ సంఖ్య నాకే వెళ్ళి వాళ్ళ సంఖ్య నాకు. నీ అవ్వ ఇప్పుడైనా మా ఆర్సీబీ దగ్గరికి రారాదే, గా పంజాబ్ దగ్గర ఏముందని పంజాబ్ దగ్గరికి పోతా అంటున్నావు? ఏ మీ ఆర్సీబీ దగ్గర ఏముంది మీ ఆర్సీబీ దగ్గరికి రావడానికి? కానీ గదే పంజాబ్ దగ్గర అంటనా ప్రీతి జింట పాప ఉంది. ఆమె ఒక హగ్గు కోసమే పంజాబ్ ప్లేయర్లు ప్రతి ఏటా పోటీ పడి మరి గ్రౌండ్ లో మూడవ ప్రపంచ యుద్ధమే చేస్తారు. సో నేను పంజాబ్ దగ్గరికి పోతేనా ప్రీతి జింట పాప నాకు రోజు హగ్గుల మీద హగ్గులు ఇత్తది, దాంతో పాటు ముద్దుల మీద ముద్దులు కూడా ఇత్తదనుకో. సో గందుకే నీ అవ్వ నేను ఖచ్చితంగా పంజాబ్ దగ్గరికి పోతా. నీ అవ్వ గిట్లెందుకంటానవే ఐపీఎల్ ట్రోఫీ? ఒక్కసారి మా ఆర్సీబీ దగ్గరికి రారాదు, నీ పుణ్యం ఉంటది ఐపీఎల్ ట్రోఫీ. సరే తీవ్యా, నేను మీ ఆర్సీబీ దగ్గరకు రావడానికి ఒక మంచి రీజన్ చెప్పు. నాకు నీ రీజన్ నచ్చితేనే మీ ఆర్సీబీ దగ్గరికి వస్తా, లేకపోతే నాకు ఖచ్చితంగా ప్రీతి జింట పాప హగ్గు కోసం పంజాబ్ టీం వైపే పోతా. ఎస్, ఆర్సీబీ దగ్గరికి ఎందుకు పోవాలనో నేనే చెప్తా విను. ఐపీఎల్ ట్రోఫీ కోసం ప్రతి ఏటా తొమ్మిది టీంలు పోటీ పడుతూ యుద్ధం చేయడం చూశారు. కానీ గదే తొమ్మిది టీంలతో ఒకే ఒకడు పద్దెనిమిదేళ్ల నుంచి యుద్ధం మీద యుద్ధం, యుద్ధం మీద యుద్ధం చేస్తూనే ఉన్నాడు. అతనే మా కింగ్ విరాట్ కోహ్లీ. అతని జీవితంలో ఎన్నో ఛాంపియన్స్ ట్రోఫీలు, ఎన్నో వరల్డ్ కప్లు, ఫోన్ పే, గూగుల్ పే ట్రోఫీలు, ఇలా అన్ని ప్రతి ఒక్క ట్రోఫీని గెలిచి ఉన్నాడు. కానీ ఐపీఎల్ ట్రోఫీ కోసం ఇంకా పద్దెనిమిదేళ్ల నుంచి అలసిపోకుండా పోరాడుతూనే ఉన్నాడు. నీ ఎవరిని ఒక్క ఐపీఎల్ ట్రోఫీ కోసం మా కింగ్ విరాట్ కోహ్లీని లాలీపాపు లాలీపాపు, చాయ్ కప్పు చాయ్ కప్పు అంటూ అవమానిస్తూ ట్రోల్ చేస్తూనే ఉన్నారు. కానీ మా విరాట్ కోహ్లీ ఎక్కడ కూడా వాళ్ళ మీద తిరగబడకుండా నీ ఒక్క ఐపీఎల్ ట్రోఫీ కోసం పద్దెనిమిదేళ్ల నుంచి అవమానాలను సహిస్తూనే వస్తూ ఉన్నాడు. ఆయన ఒక్కటి చెప్తా గుర్తుపెట్టుకో, నిన్ను తాకని ఐపీఎల్ ట్రోఫీ కూడా ఏదో ఒక రోజు ఎక్కి ఎక్కి ఎడుతావు. క్రికెట్ నే ఏలిన ఒక మహారాజు యొక్క స్పర్శను కోల్పోయా అని ఖచ్చితంగా ఒక రోజు బాధపడతావు. కానీ ఆర్సీబీ ఫ్యాన్స్ కోరిక ఒకటే, ఒక్కసారైనా గానీ విరాట్ కోహ్లీ ఐపీఎల్ ట్రోఫీని తాకాలి, గా ఐపీఎల్ ట్రోఫీని పైకెత్తుకొని గీసాల కప్పు నందు ఐపీఎల్ ట్రోఫీని సాధించడమని ఆనంద బాష్పాలతో చెప్పాలి. నీ అవ్వకి ఇదొక్కటి చాలు గీ జన్మకంటూ ఆర్సీబీ ఫ్యాన్స్ మురిసిపోతారు. గట్లని ఐపీఎల్ ట్రోఫీని వాళ్ళ గుండెల్లో పెట్టుకుని గుడి కట్టుకుని మరి పూజిస్తారు. నీ అవ్వ గిట్లేడిపిత్తనవేందే ధోని అన్నా, నిజంగా నా కోసం ఆర్సీబీ ఫ్యాన్స్ విరాట్ కోహ్లీ గింత అవమానాలు పడతారానే? ఆయన నేను ఆర్సీబీ దగ్గరకు పోతే ఈ రోజు అసలు ఏం జరుగుతదే?
గది నేను చెప్తా. ఐపీఎల్ ట్రోఫీ నువ్వు కనుక గీరోజు ఆర్సీబీ దగ్గరికి వెళ్ళినావనుకో, గీ రోజు భారతదేశం అంతా సంబరాలు చేసుకుని ప్రతి ఏటా గిదే తారీఖున ఒక పెద్ద పండుగని జరుపుకుంటారు. గట్లనే గీరోజు ఊరు వాడ వాకిలి అంతా ఒక దగ్గరికై అందరి నోటి నుంచి ఒకటే పదము ఆర్సీబీ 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 అంటూ పద్దెనిమిదేళ్ల నుంచి ఉన్న వాళ్ళ బాధను ఎక్కి ఎక్కి ఏడ్చి మరి వాళ్ళ ఆనంద బాష్పాలతో ఐపీఎల్ ట్రోఫీకి పట్టాభిషేకం చేస్తారు. నీ అవ్వ దీనికన్నా ఇంకా నేను ఎక్కువ ఏం చెప్పలేను. So my dear R C B fans, నీ అవ్వ ఈ రోజు ఐపీఎల్ ట్రోఫీ ఆర్సీబీ కత్తి మీరు ఏం చేస్తారో గట్లనే ఈ భారతదేశం ఏమైతుందో ఒక్కసారి కింద కామెంట్ చేయుర్రి. నీ అవ్వ మీ కామెంట్స్ కోసం ఇక్కడ మేమందరం వెయిట్ చేస్తూ ఉన్నాం. నీ అవ్వ నిజం చెప్పాలంటే నాకు కూడా పద్దెనిమిదేళ్ల నుంచి ఆర్సీబీ టీం నన్ను ఎప్పుడు తీసుకుపోతుంది ఎప్పుడు తీసుకుపోతుందని మస్తు బాధపడుతూ ఉన్నా. నీ అవ్వ నాకు కూడా ఒక్కసారైనా గానీ విరాట్ కోహ్లీని ముట్టుకోవాలని, విరాట్ కోహ్లీ స్పర్శను తాకాలని మస్తు కోరికుంది. నీ అవ్వ గందుకే ఈ రోజు ఎట్లయినా గానీ నేను ఆర్సీబీ టీం దగ్గరికి పోతా. So my dear R C B fans, నేను ఈ రోజు మీ దగ్గరికి వస్తున్నాను రోయ్. నీ అవ్వ మీరందరూ హారతి పట్టుకొని నా కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ రోజు రాత్రి పదకొండున్నర గంటలకు మీ విరాట్ కోహ్లీ చేతిలో ఉంటా.